ఈరోజు నేను కుందనిక సికింద్రాబాద్ జనరల్ బజార్ స్ట్రీట్ షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, షాపింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో బ్యాగ్ లేదు, ఒక మదర్ బ్యాగ్ తీసుకుందామని చెప్పేసి సికింద్రాబాద్ జనరల్ బజార్కి వెళ్ళగానే ఫస్ట్ వచ్చేసింది న్యూ బ్లూ షాప్ కండి. ఇక్కడ బ్యాగ్స్ చాలా బాగుంటాయి, వెరీ రీజనబుల్ ప్రైస్కి వస్తాయండి. మొత్తానికైతే ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి గోకుల్ దాస్కి వచ్చేసాను అనమాట. వీళ్ళ దగ్గర కిడ్స్ వేర్ కలెక్షన్ అసలు మామూలుగా లేదు, ఆసమ్ కలెక్షన్ ఉంటుంది. కుందనిక కోసం కొన్ని క్యాజువల్ వేర్ షాపింగ్ చేశాను. అండ్ వీళ్ళ దగ్గర tops, 3 piece sets, 2 piece sets ఇవి కూడా బాగుంటాయి అనమాట. మెయిన్గా ప్లస్ సైజ్ అవైలబుల్గా ఉంటాయి, 10XL వరకు ఉంటాయి. కొన్ని ఫ్రీ సైజ్లో బాటమ్స్ కూడా నేను షాపింగ్ చేశాను. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా చీప్ జాక్ అయితే వచ్చేసానండి. ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకుందామని చెప్పేసి సంక్రాంతి ఫెస్టివల్కి ఒక డ్రెస్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయండి. కంప్లీట్గా స్టోర్ అంతా డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, మనకు కావాల్సిన బడ్జెట్లో దొరుకుతాయి అనమాట. సో కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా షాపింగ్ చేసుకొని ఇంకా స్ట్రీట్ షాపింగ్ షురూ చేశాను. అలసిపోయి స్వీట్ కార్న్ తినేసి ఇంక ఇంటికి వచ్చాను. ఏమేమి షాపింగ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Bye bye.